ఉచిరడిపాలెం బీజీ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో నగర పంచాయతీ అభివృద్ధి పైన వేలితో బైపాస్ రోడ్లు నిర్మించామని మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు కానీ ప్రతిపక్షం ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నగర పంచాయతీ అభివృద్ధి చెందటం లేదని మాట్లాడుతున్నారని వాళ్ళు కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారని కళ్ళు చేరిచి చూస్తే అభివృద్ధి కనిపిస్తుందని అన్నారు. ఒక్కసారి వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే చాలా బాధ కనిపిస్తుందని చేద్వసన్ లోన సుప్రజయంవారి బాబు యాం. చాలా మంది కూడా వాళ్ళ ఆనంద భావాలతో చెప్పుకోవడం జరిగింది అదే విధంగా గత ప్రభుత్వంలో అయితే ఒక సర్టిఫికేట్ కావాలి అంటేనే ఆఫీస్ చుట్టూ కాలు తిరిగేలా తిరిగారు అరిగేలా పొదుపు మహిళలు ఇదివరకు వీళ్ళు పొదుపు మీటింగ్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క మళ్ళీ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు మాకైతే ముఖ్యమంత్రి జగన్ కావాలి జగన్ రావాలి అందుకు మేము ఏదైనా చేస్తాం ఎందుకైనా కృషి చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది మన జగన్ എം എൽ എ നല്ലപരണി പ്രസന്ന കുമാർ രീതികാര इन जी

कालूपट्टी चूसे मारना बंद कर दूँगा ना यार पर तेरे को बहुत जमाएगी